హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. స్నాక్గాను చేసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ అండి. రెగ్యులర్గా ఒకేలాంటివి కాకుండా ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేయండి. పిల్లలు అలాగే ఇంట్లో వాళ్ళందరూ చాలా చాలా ఇష్టపడి తింటారు. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే నేను ఇక్కడ 3 ఉడకబెట్టిన గుడ్లు తీసుకున్నానండి. ఆ గుడ్లను అయితే వీడియోలో చూపించిన విధంగా చాక్ తీసుకొని ఇలా సెంటర్లోకి కట్ చేసుకోండి. అంటే ఒక గుడ్డుని 2 ముక్కలు అయ్యేటట్టు అయితే కట్ చేసుకోండి. మనం ఇక్కడ తీసుకున్న 3 గుడ్లని 6 ముక్కలుగా చేసుకుందాం. 6 ముక్కలుగా చేసుకున్న తర్వాత ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకొని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 1 స్పూన్ వరకు బటర్ వేసుకోండి. బటరు లేదంటే నెయ్యి, అలాగే అది కూడా లేకపోతే ఇష్టం లేకపోతే నార్మల్గా కుకింగ్ ఆయిల్ అయితే 1 స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని వీటిని ఈ బటర్ని అయితే కనుక ఫస్ట్ అంతా బాగా కరిగించుకోండి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులో ముందుగానే మనం ఎగ్స్ని అయితే 6 పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ ఎగ్స్ని అయితే కనుక అన్నింటినీ వేసేయండి. వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ యూజ్ చేసిన బటర్ ఏంటంటే మా ఇంట్లో రెడీ చేసుకున్న బటరే అండి. నెయ్యి తీస్తాం కదండి, నెయ్యి మరగబెట్టే ముందు ఈ బటర్ని కాస్తంత పక్కకు తీసేసి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేయండి. నెక్స్ట్ అయితే అదే కడాయిలో మరొక 2 స్పూన్లు బటర్ వేసుకోండి. బటర్ వేసుకొని బటర్ అంతా బాగా కరిగించుకోండి. ఇలా కరిగిన తర్వాత సన్నగా తురుముకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకొని తొక్క అంతా తీసేసి ఇలా సన్నగా కోసి పెట్టుకున్నాను. ఆ వాటిని కూడా వేసేసి మంచిగా ఫ్రై చేయండి. మంచి అరోమా అనేది వస్తుంది. అలా మంచి స్మెల్ వచ్చినాక ఇందులోనే ఒక హాఫ్ ఉల్లిపాయలో సగం అండి, సగాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకున్నాను. ఈ ప్లేస్లో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి, అది కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ కూడా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్లు మైదా పిండి వేసుకోండి. ఈ మైదా పిండి మనం వేసే బటర్లో బాగా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఒక చిన్న గ్లాస్తో పాలు వేసుకోండి. ఈ పాలల్లో ఈ మైదా పిండి మొత్తం అంతటిని బాగా కలిసేటట్టు ఫస్ట్ కలుపుకున్న తర్వాత మరొక గ్లాస్తో అయితే కనుక పాలని యాడ్ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే ఆ విధంగా వేసుకోండి. మొత్తంగా అయితే 200 ml వరకు పాలను వాడుకున్నాను. ఇలా మొత్తం అయిన తర్వాత ఈ మొత్తం అంతా పిండి అంతా కలిసిపోయింది కదండి. కలిసిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని అయితే తెచ్చి వేసేయండి. వేసేసి ఇందులో మీ కారంకి తగ్గ చిల్లీ ఫ్లేక్స్ నేను ఇక్కడ వేస్తున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారాన్ని వాడుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఎగ్ మసాలా వేసుకున్న, ఎగ్ మసాలా లేకపోతే కనుక నార్మల్ గరం మసాలా పౌడర్ని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి మొత్తం అంతా బాగా ఒకసారి స్పైసెస్ అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. అలాగే ఈ లోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కాస్త కుక్ అయ్యి దగ్గర పడుతున్నప్పుడే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మరొక 2 మినిట్స్ అయితే కనుక దీన్ని కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకుంటే ఆ అరోమాస్ అన్నీ బయటకు వచ్చి ఎగ్గుకి బాగా పట్టి భలే రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెసిపీ చాలా కొత్తగా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, మీకు టైం ఉంటే కనుక వాటిని కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Bye.